అల్లంత దూరాన తారక కళ్ళెదుట నిలిచింది ఈ తీరుగా, అరుదైన చిన్నారిగా కోవెల్లో దేవేరిగా గుండెల్లో కొలువుండగా. భూమి కనలేదు ఇన్నాళ్ళుగా ఈమెలా ఉన్నాయే పోలిక, అరుదైన చిన్నారిగా కోవెల్లో దేవేరిగా గుండెల్లో కొలువుండగా. కన్యాదానంగా ఈ సంపద చేపట్టే ఆ వరుడు శ్రీహరికాడ పొందాలనుకున్నా పొందే వీలుందా? అందరికీ అందనిది సుందరి నీడ, ఇందరి చేతులు పంచిన మమత, పచ్చగా పెంచిన పూలత, నిత్యం విరిసే నందనమవద, అందానికే అందమనిపించగా దిగివచ్చెనో ఏమో దివి కానుక, అరుదైన చిన్నారిగా కోవెల్లో దేవేరిగా గుండెల్లో కొలువుండగా. తన వయ్యారంతో ఈ చిన్నది లాగిందో ఎందరినీ నిలబడనీక, ఎన్నో వంపులతో పొంగేయినది, తనే మదిని ముంచిందో ఎవరికి ఎరుక, తొలి పరిచయమొక తీయని కలగా నిలిపిన హృదయమే సాక్షిగా, ప్రతి జ్ఞాపకం దీవించగా చెలి జీవితం వెలిగించగా. అల్లంత దూరాల తారక కళ్ళెదుట నిలిచింది ఈ తీరుగా, అరుదైన చిన్నారిగా కోవెల్లో దేవేరిగా గుండెల్లో కొలువుండగా.